శివశంకర్ గారు రియాక్ట్ అవుతారు.
టీడీపీ అవ్వచ్చు.
శివశంకర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు పాయింట్ రైజ్ చేశారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పొత్తులుగా ఉన్నారు కదా.
మేమేం ఉద్ధరించామో అని అంటే మేమేం ఉద్ధరించామో ఈ రోజున ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న రోడ్లను చూస్తే తెలుస్తుంది.
ధర్మశ్రీ గారు మీరు పాయింట్ రైజ్ చేశారు, ముందు దానికి సమాధానం రానివ్వండి. ఒక్క నిమిషం, యామిని గారు ఒకసారి ఆగండి. యామిని గారు మీరు కూడా ఒకసారి ఆగండి. యామిని గారు మీరు కూడా ఒకసారి,
మీరు గృహప్రవేశాలు కూడా చేసి తాళాలు కూడా ఇవ్వనటువంటి ఇళ్లను కూడా చూస్తే తెలుస్తుంది. ముప్పై మూడు వేల కోట్లు ఇళ్ల కోసం అని ఇస్తే దాంట్లో మీరు ఎంతవరకు ఇల్లులు ఇచ్చారు?
యామిని గారు ఒక్క నిమిషం,
మీరు ఉద్ధరించింది ఏంటని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
రైట్ ఒక్క నిమిషం. అయితే శివశంకర్ గారు ఈరోజు నా పొత్తు పెట్టుకున్నారు కానీ ఒక్క నిమిషం ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం, ధర్మశ్రీ గారు మీరే రైజ్ చేసిన పాయింట్, మీరే రైజ్ చేసిన పాయింట్కి శివశంకర్ గారు కూడా రియాక్ట్ అవునండి.
మే మేము ఉద్ధరించామని చెప్తాం, మేము హండ్రెడ్ పర్సెంట్ ఉద్ధరించాం, ఏం ఉద్ధరించామని చెప్పాం.
శివశంకర్ గారు ఈ రోజున పొత్తు పెట్టుకున్నారు కానీ జనసేన బీజేపీలకు ఇచ్చేటువంటి సీట్లన్నీ కూడా మా ఖాతాలో ఆల్రెడీ పడిపోయినట్టే. ఆ ముప్పై ముప్పై రెండు మొత్తం మీద ఏదో ఇంకా లెక్క అఫీషియల్గా రావాలి. మీకు ఆల్రెడీ ఇరవై నాలుగు ఇవ్వబోతున్నట్టుగా లాస్ట్ టైం జాయింట్ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. సో ఇరవై నాలుగు ఇప్పుడు బీజేపీకి ఎన్ని ఇస్తే అన్ని మా అకౌంట్లో పడ్డట్టే అన్నది వైసీపీకి ఉన్న ధీమా. ఏం చెప్తారు ముందు వారికి?
<laughs> వాళ్ళకి ఉత్తర ప్రగల్భాలు అంటారు దాన్ని. ఎందుకంటే మహాభారతాన్ని వాళ్ళ నాయకుడు చెప్తుంటాడు కదా, ఉత్తర ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నారు ఆ పార్టీ. ఎందుకంటే why not one seventy five అన్నారు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, నూట డెబ్బై ఐదు మీవి అయ్యేటప్పుడు ఎవడెవరితో పొత్తు పెట్టుకుంటే మీకు ఎందుకు, ఎందుకు అంత భయము, ఎందుకు అంత వణుకు? ఇప్పుడు ఇందాక ధర్మ ధర్మశ్రీ గారు, ఆగండి ఆగండి సార్ ఆగండి ధర్మశ్రీ గారు, ఇందాక మీరే అన్నారు ప్రత్యేక హోదా గురించి ఏమి చెప్పారు, అలాగే స్టీల్ ప్లాంట్ గురించి.
భయం కాదు శివశంకర్ గారు, ప్రశ్నిస్తున్నాం మేము.
ఇది ఎంత దారుణం అంటే మురళీకృష్ణ గారు, స్టీల్ ప్లాంట్ దొడ్డిదారిన అమ్మడానికి సహకరించింది ఈ వైసీపీ ప్రభుత్వం. ధర్మశ్రీ గారికి తెలుసు, ఎందుకంటే ఆయన గాజువాకలోనే ఉంటారు. రెండవది, ప్రత్యేక హోదా ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే మెడలు ఉంచుతానన్నారు, మోకాలు ఉంచారు. సిగ్గుండాలండి విమర్శ చేసే దానికైనా మాట్లాడే దానికైనా సిగ్గుండాలి.
మీకు కూడా వర్తిస్తుంది కదా అదే ప్రశ్న. ఏ ప్రాతిపదికన మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అంటే తెలుగుదేశం కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ మళ్ళీ మీరు సమాధానం చెప్పాలి కదా.
మురళి గారు నేను చెప్పమంటారా? మురళి గారు, శివశంకర్ గారు చెప్తున్నారే,
ఏ ప్రాతిపదికన మళ్ళీ తెలుగు తెలుగుదేశం జనసేనలు భారతీయ జనతా పార్టీకి దగ్గర అయ్యాయి అంటే వైసీపీని
ఏ
ఏ
ఏ
అడుగుదాం, వైసీపీని అడుగుదాం,
హామీతో పొత్తు పెట్టుకున్నారు, దేని గురించి
ప్రాతిపదికనంటే ఎస్
వైసీపీని అడుగుదాం.
పొత్తు
ఎస్
ఎట్ the same time మీరు కూడా
పెట్టుకున్నారు, అదే ఫస్ట్
ఎస్ ఎస్
సమాధానం చెప్పాలి కదా.
అడిగాను నేను. ఈ ఈ
వైసీపీని అడుగుదాం, ధర్మశ్రీ గారిని అడుగుదాం,
ఎస్
రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిద్దామని అనుకొని పొత్తు పెట్టుకున్నారు,
అంతకంటే ముందు మీరు కూడా సమాధానం చెప్పండి ముందు.
చెప్తానండి చెప్తానండి ఆగండి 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 ధర్మశ్రీ గారు.
అదే చెప్పాను ఫస్ట్ అడిగాను.
ఏ ప్రాతిపదికనని మురళీకృష్ణ గారు అడిగారు, మంచి క్వశ్చన్ వేశారు మురళీకృష్ణ గారు.
అవును,
ప్రాతిపదిక ఏమిటంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం సర్వనాశనం అయిపోయింది, రాజ్యాంగం అన్నది మంట కలిసిపోయింది, పౌర హక్కులన్నీ నశించిపోయాయి. ముందు ఒక పౌరుడికి స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కులు, ప్రజాస్వామ్యాన్ని కల్పించకపోతే
కానీ కానీ శివశంకర్ గారు మనం అడుగుతున్న చర్చ, మనం అడిగినటువంటి ప్రశ్న ప్రత్యేక హోదా గురించి. ఇరవై ఐదు స్థానాలు వస్తే, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు వస్తే మెడలు వంచుతారన్న వైసీపీ మోకాళ్ళు వంచింది అన్నది మీ ఆరోపణ.
ఇప్పుడు
కానీ పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ మీద విమర్శలు చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన మీరు ఎన్నికల తర్వాత ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు తెలుగుదేశాన్ని కూడా మీరే దగ్గరుండి కలిపారు, మీరే దగ్గరుండి కలిపారు.
ఇప్పుడు
మీ నాయకుడు చెప్పిన మాట అది.
ఇప్పుడు
నేను ఈ పొత్తు కలపడం కోసం కాదు కాదు ఈ పొత్తు కలపడం కోసం జాతీయ నాయకత్వం దగ్గర తిట్లు కూడా తినాల్సి వచ్చింది అన్నది మీ నాయకుడే చెప్పినటువంటి మాట. Is on record, public మీటింగ్లో చెప్పిన మాట.
ఎస్
కాబట్టి మీరే ఇప్పుడు తెలుగుదేశాన్ని కూడా భారతీయ జనతా పార్టీకి దగ్గర చేస్తే ప్రత్యేక హోదా ఏమైనట్టు?
ఇప్పుడు అదే మురళీకృష్ణ గారు నేను చెప్తుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని రక్షించడానికి ఈ నియంత పాలన, ఈ కంటక పాలన, ఈ దుశ్చర్య పాలన నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ముందు రక్షించాలి.
మీకు చూసారా, ఇంక వీళ్ళకి ఒక ఎజెండా లేదు మురళి గారు.
అభివృద్ధిని అభివృద్ధిని పరిగెత్తించడానికి నిరుద్యోగంలో ఇరవై నాలుగు శాతం ఉంది మురళీకృష్ణ గారు, దేశంలో మొదటి ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్. అగ్రికల్చర్లో క్రాప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షల ఎనభై ఆరు లక్షల హెక్టార్లు మామిడి పంట ఉంటే ఒక్కదానికి కూడా వీళ్ళు వీళ్ళు క్రాప్ ఇన్సూరెన్స్ చేయించలేదు.
ధర్మశ్రీ గారు,
అసలు వీళ్ళు ఎంత నాశనం చేస్తారంటే వ్యవసాయ రంగం కానీ,
నేను ఇవి ఇప్పుడు
ధర్మశ్రీ గారు పొత్తు పెట్టుకుంది ప్రత్యేక హోదా గురించి కాదు,
ఖనిజ రంగం మైన్స్ ఫీల్డ్ కానీ, లిక్కర్
ఏమండి, ఈరోజు
అల్టిమేట్గా
పాలసీ కానీ,
వ్యవసాయ రంగం
మీ గురించే.
శాండ్ పాలసీ కానీ భ్రష్టు పట్టించి ధ్వంసం చేశారు.
వ్యవసాయ రంగం అగ్రగామిగా ఉన్నా మురళి గారు,
శివశంకర్ గారు చెప్తున్నా
దాటన్నింటినీ కాపాడడానికే మేము ముందుకు
వ్యవసాయ రంగం అగ్రగామిలో ఉన్నదన్నా, వైద్య
శివశంకర్ గారు
వస్తున్నాం,
రంగంలో
చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా,
మేము ముందుకు వచ్చి మేము చేస్తాం.
అద్భుతమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చారన్నా, విద్యారంగంలో అనేకమైనటువంటి సంస్కరణలు తెచ్చారన్న తెచ్చారన్నా, ఈరోజు నాడు నేడు ద్వారా
వారు చెప్తున్నటువంటి మాట పొత్తు పెట్టుకుంది మిమ్మల్ని ఓడించడం కోసం, ముందు మిమ్మల్ని పోగొట్టడం కోసం.
మురళి గారు ఒక్కసారి నాకు ఇవ్వాలండి అవకాశం.
అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించామన్నా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా లక్ష్యం అండి. జగన్ జగన్మోహన్ రెడ్డి తాలూకా కళ అండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఈరోజు విద్యా, వైద్య, వ్యవసాయ రంగాలన్నీ కూడా ప్రగతి పథంలో దూసుకెళ్తున్నాయి.
మీ మీ అరే వై వైద్యం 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 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందండి.
వీళ్ళ కళ్ళు కనిపించలేదా అంటున్నా, ప్యాకేజీ కనిపిస్తుంది తప్ప వీళ్ళకి కనిపించట్లేదా? ఒక బ్రహ్మాండమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తే
మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మీ ఖాతాలో వేసుకుంటారండి ధర్మశ్రీ గారు.
ఏంటి?
ఆ యామిని గారు
అవునండి, కేంద్ర ప్రభుత్వం ఊరకని ఇచ్చేసింది.
మురళి
ఆవిడ అడగండి చెప్తారు,
మన తాలూకా వాటా,
గారు మురళి గారు
కేంద్ర ప్రభుత్వం ఎన్ని మెడికల్ కాలేజీలు ఇచ్చారు?
మన తాలూకా కోటా అక్కడ పట్టుకెళ్ళి అక్కడి నుంచి పంపారు తప్ప కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇచ్చింది ఏమీ లేదు శివశంకర్
మురళి గారు
మీరు
గారు.
అయ్యా
కేంద్ర ప్రభుత్వం అదనంగా
కేంద్ర ప్రభుత్వం చేసిందంతా
ధర్మశ్రీ గారు
ఇచ్చేసేది
మా మీ ఖాతాలో
ఇందాక నుంచి
లేదు.
వేసుకుంటారు.
వ్యవసాయ రంగం ఆ
మన తాలూకు సొమ్ము,
గ్రంథ చౌర్యం,
కాదు కాదు ధర్మశ్రీ
మన తాలూకు సొమ్ము,
గ్రంథ చౌర్యం
గారు
మన రాష్ట్రం
ఏంటండి?
ధర్మశ్రీ గారు
సొమ్ముని అక్కడ తీసుకెళ్ళి అక్కడి నుంచి అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టు ప్రొపోర్షనేట్గా ఇచ్చింది, కానీ మనకే అదనంగా.
కా అయ్యా.